ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డున్న ప్రతి వాళ్ళకి పెద్ద హెచ్చరిక జారీ చేసింది. మీరు కనుక ఈ మూడు పనులు చేసి ఉండి ఉండకపోతే ఖచ్చితంగా ఈ నెల చివరి తర్వాత మీ రేషన్ కార్డు పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మీకు ఆ మూడు పనులేంటి, ఎప్పటికల్లా చేయాలి, ఎలా చేయాలి అనేటటువంటి పూర్తి వివరాలు మీకు అందిస్తా. జస్ట్ మీరు వీడియో చివరి వరకు చూడండి. Welcome to Mana finance factory. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక విషయాన్ని పత్రికల ద్వారా ప్రకటించారు. ఈ మూడు పనులు గనక ఈ నెల చివరి వరకు మీరు చేయకపోతే మీ రేషన్ కార్డు అల్టిమేట్గా రద్దవుతుంది అని చెప్పారు. దాంట్లో మొదటి విషయం ఏంటంటే, మీరు ప్రతి నెల రేషన్ షాపుల ద్వారా ఖచ్చితంగా నిత్యావసర వస్తువులు తీసుకుంటూ ఉండాలి. మీరు కనుక మీ రేషన్ కార్డుని ఉపయోగించి కంటిన్యూగా మూడు నెలల పాటు మీరు రేషన్ కార్డు కార్డును ఉపయోగించి రేషన్ సరుకులు తీసుకోకపోతే నాలుగో నెల తర్వాత మీ రేషన్ కార్డు అనేది టెంపరీగా హోల్డ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు మళ్ళీ మీ రేషన్ కార్డుని యాక్టివేట్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క సచివాలయానికి వెళ్ళాలి. సచివాలయానికి వెళ్ళి ఒక ఆర్జీని ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత ఒక మూడు నుండి నాలుగు రోజుల టైం తీసుకొని మళ్ళీ మీ రేషన్ కార్డుని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మీరు కంటిన్యూగా ఆరు నెలల పాటు మీ రేషన్ కార్డు వాడకపోతే అప్పుడు మీ రేషన్ కార్డు శాశ్వతంగా హోల్డ్లో ఉంచుతారు, అంటే రద్దు చేయడం జరుగుతుంది. ఇది కాబట్టి మీరు ఒక నెలకు కాకపోయినా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా రేషన్ అనేది తీసుకుంటూ ఉండండి. ఇక రెండో విషయం ఏంటంటే ఆధార్ లింక్ మరియు ఈకేవైసీ పూర్తి చేయటం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ దేశం అంటే కేంద్ర ప్రభుత్వం ఒక దేశం ఒక రేషన్ కార్డు పథకంలో అమల్లోకి తెచ్చిన తర్వాత ప్రతి రేషన్ కార్డు ఖచ్చితంగా ఆధార్తో లింక్ అయ్యి ఉండాలి. ఈ లింక్ చేయడంని ఈకేవైసీ పూర్తి చేయడం జరుగుతుంది. ఈ లింక్ చేయటం అనేదే ఈకేవైసీ. సో కాబట్టి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీలో మీ చేతి అంటే మీ వేలి ముద్రల ద్వారా కానీ లేకపోతే మీ ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా కానీ బయోమెట్రిక్ ధృవీకరించడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మీ రేషన్ కార్డు ఎవరైనా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డ్ని మీ రేషన్ కార్డుతో లింక్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఈకేవైసీ అనేది ఉంటుంది. ఈకేవైసీ అనేది మనకు మన సచివాలయంలో మనగే మన ఆధార్ సెంటర్లతో పాటుగా మనకు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఇది రెండోది. ఇక మూడోది ఏంటంటే మీ కార్డు వివరాలు అప్డేట్ చేసుకోకపోవటం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఏంటంటే మీ కుటుంబంలో కొత్త మెంబర్స్ ఎవరైనా యాడ్ అయితే, అంటే పెళ్లి చేసుకోవడం ద్వారా మీ ఇంటికి కోడలు వస్తే లేకపోతే ఎవరైనా దురదృష్టం కొద్దీ మరణించినట్లయితే వాళ్ళ నేమ్స్, వాళ్ళ పేర్లను డిలీట్ చేయాలి. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళ మెంబర్స్ని యాడ్ చేయవలసి ఉంటుంది. ఇలా చేయకపోతే మీ రేషన్ కార్డుని మీరు దుర్వినియోగం చేస్తున్నట్లు ప్రభుత్వం గుర్తిస్తుంది. కాబట్టి మీ రేషన్ కార్డు ఈ పాయింట్ మీద కూడా రద్దయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా అధికారులు తనిఖీకి వచ్చినప్పుడు ఉన్నటువంటి మెంబర్స్, ఈ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ అంటే ఫిజికల్గా ఉన్నటువంటి మెంబర్స్, కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ రెండు కూడా టాలీ కాకపోతే ఖచ్చితంగా అప్పుడు కూడా మీ రేషన్ కార్డు అనేది మొత్తానికి డిలీట్ అయిపోతుంది. అంటే మొత్తానికి ఫస్ట్లో హోల్డ్ చేస్తారు, ఆ తర్వాత రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ రేషన్ కార్డుని ఆన్లైన్లో విధానంలో కూడా అప్డేట్ చేసుకోవచ్చు. మీకు ఇబ్బంది ఉంటే మీ సచివాలయాల ద్వారా కూడా మీ రేషన్ కార్డుని అప్డేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ మూడు పనులు అనేది ఖచ్చితంగా చేయాలి. ఈ మూడు పనులకు ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది, అది October thirty or thirty first. కాబట్టి మీరు ఒకసారి ఈ మూడు పనులు చేశారో లేదో చూసుకోండి. చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. చేయకపోతే ఖచ్చితంగా ఇమీడియట్లీగా చేయండి. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.